అందరికీ జై శ్రీరామ్. పూర్వం మన భారతదేశంలో ప్రతి ఊరికొక రామాలయం ఉండేదట. కాలక్రమేణా మన దేశం మీదికి దండయాత్రకు వచ్చిన ఇతర మతస్థులు మన దేశంలో ఉన్న దేవాలయాలన్నిటినీ కూల్చి, ఆ కూల్చిన చోటనే వాళ్ళ మతాలకు సంబంధించిన ప్రార్థనా స్థలాలను కట్టుకున్నారట. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడిప్పుడే హిందూ యువకులు మేల్కొని మళ్ళీ ప్రతి ఊరిలో రామాలయం ఉండాలని చెప్పి కంకణం కట్టుకొని రామాలయ నిర్మాణాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మానుకోట జిల్లాలోని దంతాలపల్లి మండలం దాట్ల గ్రామంలో హిందూ యువకులు మేల్కొని గత కొన్ని సంవత్సరాలుగా రామాలయ నిర్మాణం చేయాలని కంకణం కట్టుకున్నారు. మళ్ళీ ఆ యొక్క గొప్ప కార్యక్రమానికి 22వ తారీఖు గురువారం నాడు సుముహూర్తం నిర్ణయించారు. కావున ఆ రోజు ముగ్గు పోయనున్న శుభ సందర్భంగా మన Sriram Dal Dharma Jagaran కార్యకర్తలందరూ